పర్చూరు mla ఏలూరి సాంబశివరావు జన్మదిన వేడుకలను నియోజకవర్గంలోని టీడీపీ నేతలు అట్టహాసంగా చేశారు. నియోజకవర్గంలోని మార్టూర్, ఏలూరి క్యాంప్ ఆఫీస్, ఇంకొల్లు, ఇసుకదర్శి, యద్దనపూడి, కారంచేడు, గన్నవరం ఇలా పలు ప్రాంతాల్లో జన్మదిన కేక్ కట్ చేసి ఏలూరి సాంబశివరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. క్యాంపు కార్యాలయంలో టీడీపీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తండ్రి ఏలూరి నాగేశ్వరరావు చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మార్టూరులో భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. ఉచిత కంటి వైద్య శిబిరం, రక్తదాన శిబిరంతో పాటు అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. ఏలూరి అభిమానులు ఎమ్మెల్యే ఏలూరి ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేసి తన అభిమానాన్ని చాటుకుని ఏలూరికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఎన్టీఆర్ నీ గుండెల్లో దేవుడంటావు, చంద్రబాబు స్ఫూర్తి నీకు ఊపిరంటావు. లక్ష మందికి కంటి వెలుగును అందించి ఆగం ట్యాంకుతో నీరందించి పరుచూరు ఆడబిడ్డలందరికీ తోబుట్టువై రుణము తీరుస్తున్నావు, బతుకులు మారుస్తున్నావు. ఎందరెందరెందరో ఎందరెందరెందరో పరుచూరు ఎమ్మెల్యేగా వచ్చారు వెళ్ళారు అన్నా, ఆత్మ బంధువల్లే ఉంది నీవే అన్నా. రోడ్లు లేక ఒకటే పేదలు బిడ్డ అని దీవించేలా వందల కిలోమీటర్ల సీసీ రోడ్లను వేయించిన ప్రేమ నీదన్నా, సీసీ రోడ్లను వేయించిన ప్రేమ నీదన్నా. ఎన్టీఆర్ వారధి కొనికి బ్రిడ్జి కాక ఇంకెన్నో బ్రిడ్జిల నిర్మాణం చేసి వేల మందికి పెన్షన్లిచ్చి ఎన్టీఆర్ భరోసాపై నిలిచావోయన్నా, నిన్నే గెలిపిస్తామన్నా. ఎందరెందరెందరో ఎందరెందరెందరో పరుచూరు ఎమ్మెల్యేగా వచ్చారు వెళ్ళారు అన్నా.
DJ Srivardhan mixes.
డప్పులు కొట్టండిరా, పరుగులు వేయండిరా, ఏలూరి సాంబశివన్నొస్తున్నాడు, ఇక రాబోయే రోజులు మనమంటున్నాడు. ఏలూరి సాంబశివన్నొస్తున్నాడు, ఇక రాబోయే రోజులు మనమంటున్నాడు. తన బతుకు పేదల కంకితమంటున్నా, మన చంద్రబాబే ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ కావాలా. డప్పులు కొట్టండిరా, పరుగులు వేయండిరా.
DJ Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.
రైతు కుటుంబంలో పుట్టినవాడు, మన రైతుల కష్టాలన్నీ తెలిసినవాడు, రైతు చదువులెన్నెన్నో చదివినవాడు, రైతుల చదువే కాదు రైతు బతుకు చదివాడు. అధికారిగా ఉన్నా తెలుగుదేశ అభిమానిగా ఉన్నా, రైతుల కన్నీళ్లు తుడిచే చేతులు తనవి, రైతులకై తపన పడే రక్తం తనది. తన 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 డప్పులు కొట్టండిరా, అడుగులు వేయండిరా.
DJ Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
మసకబడిన కళ్ళకు వెలుగైనాడు, మన పేదల గుండెలలో కొలువైనాడు, నందమూరి ఆశయాల నెలవైనాడు, చంద్రబాబు పిలుపు ప్రభంజనమైనాడు. పేదరికం కానరాని సమాజమే రావాలని, పేదరికం కానరాని సమాజమే రావాలని. ప్రజల మనిషి సాంబన్న పరుచూరు ప్రగతి నీవు, బీసీ ఎస్సీ ఎస్టీ ఆచరణ దూతవు నీవు, యువతి యువకుల కలలు నిజం చేసనేత నీవు. తన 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 డప్పులు కొట్టండిరా, అడుగులు వేయండిరా. వేలాదిగా పేదవాళ్ల కళ్ళు పరీక్షించి ఉచితంగా కంటి ఆపరేషన్లను చేయించి పేదతనంలోన ఉన్న విద్యార్థులనందరినో ఆదుకున్న జాలి గుండెగల నాయకుడు, రైతు అతడు చదువుతున్న ఉన్నత విద్యా యువకుడు, మధ్యతరగతి కుటుంబ సభ్యుడు సాంబన్న, అతడే మన గొంతుకాని ప్రతిజ్ఞ చేద్దాం. సాంబన్నను శాసనసభ ప్రతినిధి చేద్దాం, సాంబన్నను శాసనసభ ప్రతినిధి చేద్దాం. ధన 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 డప్పులు కొట్టండిరా, అడుగులు వేయండిరా, డప్పులు కొట్టండిరా, అడుగులు వేయండిరా. ఏలూరి సాంబశివన్నొస్తున్నాడు, ఇక రాబోయే రోజులు మనమంటున్నాడు. ఏలూరి సాంబశివన్నొస్తున్నాడు, ఇక రాబోయే రోజులు మనమంటున్నాడు. తన బతుకు పేదల కంకితమంటుండా, మన చంద్రబాబే ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ కావాలని. తన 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 డప్పులు కొట్టండిరా, అడుగులు వేయండిరా.
Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.